హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Sandeep. Welcome back to our channel. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ దసరా అండి. మేమైతే దసరాకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతున్నాము. మా సార్ ఇంకా నేను కలిసి ఇప్పుడు మేము ఉన్న దగ్గర నుంచి తెలంగాణకి బయలుదేరదాం అనుకున్నాము. ఇక్కడ నవరాత్రులు కూడా సెలబ్రేట్ చేస్తున్నారు కదా, సో ఎట్లయినా మనము తెలంగాణ వెళ్ళే ముందు ఒకసారి ఇట్లా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళామండి. ఇక్కడ అమ్మవారి దగ్గర టెంపుల్కి వెళ్ళేసి అక్కడ అమ్మవారికి గాజులు, పూలు, నెక్స్ట్ అలాగే అంటే పసుపు కుంకుమ అవన్నీ నేను అంటే అమ్మవారికి పెట్టుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా కొంచెం సేపు అమ్మవారి దగ్గర ఉన్నట్లు ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్ళాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకేంటంటే ఇంకా మనమే డైరెక్ట్గా పూజ చేసుకునే అవకాశం ఉంది. సో అందుకే నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. సో అందులో వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ అంటే ఇది వేరే స్టేట్ కదా, అంటే కోలాటం ఆడుతున్నారు కానీ బతుకమ్మ ఏం లేదు. సో ఇంకా మనకి లాస్ట్ బతుకమ్మ కూడా ఉంది కాబట్టి ఇది యాక్చువల్గా ఎస్టర్డే వీడియో అనమాట. నాకు టైం లేక నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అంతే. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒకసారి మనము ఈ కల్చర్కి అలవాటు పడ్డాక మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే కూడా మంచిగా అనిపించదు కదా. సో అట్లని మన దగ్గర జరిగే ఫెస్టివల్ కూడా మనం మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అట్లీస్ట్ లాస్ట్ డే అయినా వెళ్ళాలని చెప్పేసి ఇంకా నేను ఈరోజు వెళ్ళడానికి చూస్తున్నాను అనమాట. నేనైతే ఇక ఇలా పూజ చేస్తున్నాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ అమ్మవారిని. మంచిగా అమ్మవారికి అంటే పసుపు కుంకుమ హారతి అలాగే ప్రసాదం అవన్నీ సమర్పించుకున్న తర్వాత మేము ఇంకా తిరిగి ఇంటికి వద్దామని ఇంటికి బయలుదేరాం ఫ్రెండ్స్. అక్కడ అంటే ఇంటికి వచ్చే ముందు ఇంకా అక్కడ అప్పుడే మనకి పూజారి వాళ్ళు అక్కడికి వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కూడా హారతిస్తానమ్మా తీసుకోండి, తీర్థం కూడా ఉందంటే తీసేసుకొని అలాగే మా వారి ఆశీర్వాదం తీసుకొని ఇంకా అక్కడ నుంచి మేము ఇంటికి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంటికి వచ్చి బ్యాగ్ ప్యాక్ చేయాలి. అట్లీస్ట్ మేము ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అంటే హాలిడేస్ ప్లాన్ చేసామన్నమాట. సో మాకు వచ్చేసి holidays twenty twenty five days అంటే డెఫినెట్గా ఇంకా చాలా లగేజ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అందుకోసమే అని చెప్పేసి నేను ఇంకా లగేజ్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ఎర్లీ మార్నింగే మేము వెళ్ళాల్సి ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మాకు అట్లీస్ట్ టెన్ అవర్స్ అయినా జర్నీ ఉంటుంది. మేము ఇక్కడ నుంచి బస్సు, బస్ తర్వాత ట్రైను అలా ఉంటుంది. బట్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది వచ్చే రూట్లో, ఈ స్టేట్కి వచ్చే రూట్లో మాకంతా కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. సో వెహికల్స్ అనేవి ఇప్పుడు బంద్, తెలంగాణ నుంచి బస్సులు బంద్ చేశారనమాట. అందుకోసం అని చెప్పేసి మేము ఇంకా వ్యాన్ బుక్ చేసుకున్నాం. అదే మనకి సో అది ఎర్లీ మార్నింగే ఉంది, అందుకోసమే మేము ఇంకా అన్నీ ముందే సర్ది పెట్టుకుంటున్నాం అనమాట. సో ఏమేమి నేను ప్యాక్ చేసానో మీరు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
నేనైతే ఇంకా మొత్తం అంటే టూ బ్యాగ్స్కి లగేజ్ ఉందన్నమాట మాది. సో అక్కడ ఏంటంటే ఏదైనా అన్నీ అంటే మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అంటే ఎవ్రీథింగ్ మనము చూసుకొని పెట్టుకోవాలి కదా. సో మా వారివి బట్టలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫెస్టివల్కి కావాల్సిన బట్టలు, నెక్స్ట్ వచ్చేసి ఆ తర్వాత అక్కడికి సంబంధించిన ఏదైతే మేము యూస్ చేస్తామో డైలీ వేర్ గ్రాడ్యుయేట్స్ అన్నీ కూడా. ఇంకా ఎలాగో మనకి ఇప్పుడు నవరాత్రుల తర్వాత బతుకమ్మ అవన్నీ అయిపోతాయి, నెక్స్ట్ దీపావళి కూడా ఉంటుంది కాబట్టి ఇలాగ స్పెట్స్, ఇంకా అప్పుడు మొన్న తీసుకున్న రీసెంట్గా తీసుకున్నవన్నీ, వడ్డానం ఇవన్నీ కూడా ఏమైతే పెట్టుకుంటామో బ్యాంగిల్స్, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ కూడా నేను ప్యాక్ చేస్తున్నాను. ఎందుకంటే ఏది మర్చిపోయినా కూడా మళ్ళీ మనం ఉన్న వాటిని ఇక్కడ మర్చిపోయి కొత్త వాటితో మనం తీసుకోవాలి కదా. సో నేనైతే టూ టైప్స్ ఆఫ్ వాచెస్ పెట్టుకుంటున్నాను. ఒకటి వెస్ట్రన్ వేర్కి, ఒకటేమో ట్రెడిషనల్ వేర్లో పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ రెండు ప్యాక్ చేసుకుంటున్నాను. మా వారిదైతే ఆయన సపరేట్, ఇంకా ఆయన హ్యాండ్కే ఉంటుంది ఎప్పుడు, ఆయన ఇష్టం. ఇంకా షూస్, స్లిప్పర్స్, ఇంకా అన్నీ అవన్నీ ఒక దాంట్లో, మళ్ళీ ఓవరాల్గా బట్టలన్నీ ఒక దాంట్లో ఇలా నేను మొత్తం ప్యాక్ చేస్తున్నాను. ఎంతైనా కూడా చాలా టైం పడుతుంది. ఇది వచ్చేసి నేను ఏదైనా వెస్ట్రన్ వే వేర్ వేసుకున్నప్పుడు దానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను, అది వేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా మీకు చూపించాలి అని అంటే ఇంకా చాలా అంటే ఫుడ్ ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే మాకు జర్నీలో మేము అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోమన్నమాట ఆల్మోస్ట్. ఎందుకంటే అక్కడక్కడ అంటే ఎక్కువ ప్రిఫర్ చేయము. అందుకోసమే నేను కుకింగ్ కూడా ఎర్లీ మార్నింగే చెయ్యాలి. ఎర్లీ మార్నింగ్ చేసుకుని తీసుకెళ్ళాలన్నమాట. ఇగో ఇవన్నీ కూడా మనకి శారీస్ మీదకి బ్యాంగిల్స్ ఇవన్నీ నేను ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఓవరాల్గా జర్నీలో మనకి ఏం ప్రాబ్లం కాకుండా, ఇంకోటి అవేమీ బ్రోకెన్ కాకుండా ఉండటం కోసం కొంచెం అంటే మంచిగా మనము బాక్సెస్లో స పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో అందుకోసమే నేను ఇవన్నీ కూడా చాలా సేఫ్టీగా చేస్తున్నాను. ఇవంతా బాగానే ఉంది, కానీ మేము వెళ్తున్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది మీకు డెఫినెట్గా ఈ వీడియో లాస్ట్లో చెప్తాను, మీరు డెఫినెట్గా చూడండి. అంతా మంచిగా జరుగుతుంది, వెళ్ళాలి అనుకున్నాము. సో ఏంటంటే కొంచెం ఎర్లీగా వెళ్తే మంచిగా బతుకమ్మ కూడా ఆడొచ్చు అని చెప్పేసి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మాకేంటంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకక్క మంచిగా మీరు ఏంటి ఓట్స్ ఇవి హార్లిక్స్ ఇవన్నీ ఎందుకు పెడుతున్నారంటే, ఇప్పుడు మేము ఉన్న దగ్గర ఏంటంటే ఏదైనా మేము కొనుక్కునేవన్నమాట మిల్క్. సో అక్కడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో మాకు డైలీ కూడా మిల్క్ అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లోనే గేదెలు ఉండడం వల్ల మాకు మంచిగా ఉంటుంది కాబట్టి ఉన్న టెన్ డేస్ అయినా మంచిగా హెల్దీ మిల్క్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఉన్నవి ఎందుకు వేస్ట్ చేయడం అని నేను అవి కూడా ప్యాక్ చేశాను అనమాట. సో అలా మా జర్నీకి ఇవన్నీ కూడా రెడీ అయ్యాయి. మీలో ఎంతమంది ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఇలా ప్యాక్ చేసుకుంటారో చెప్పండి. డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి. మీకు అంటే మీకున్న ప్రతి విషయంలో కూడా అంటే ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి విషయం కూడా అక్కడికి వెళ్ళి షేర్ చేసుకోవాలి, అక్కడ స్పెండ్ చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి అని ఎంతమంది అనుకుంటున్నారు డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇంకా బయట ఏం తినం కదా, సో మాకైతే at least ten to fifteen hours పడుతుందని చెప్పేసి నేను మా సార్ కోసం బిర్యానీ అంటే బ bagara rice with paneer curry and పన్నీర్తో నేను పకోడీ చేశానండి. మా వారికి ఇష్టం అని చెప్పేసి అడిగారు, అందుకోసమే పన్నీర్ పకోడీ ప్లస్ మనకి అలాగే ఆనియన్ పకోడీ కూడా చేశాను. ఇవి రెండు మనకి స్నాక్స్ లాగా పెట్టాను అనమాట నేను. ఇట్లనే మనకి బస్సులో కానీ ట్రైన్లో కానీ మనకి తినడానికి బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఎవ అలాగే మేము ఇంకా వెళ్ళాము. వెళ్తున్న దారిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే యాక్చువల్గా బస్సులో అవైలబుల్ లేవని చెప్పాము కదా, మేము ఒక వ్యాన్ బుక్ చేసుకున్నాము. వ్యాన్ వచ్చేసి కరెక్ట్గా ఫారెస్ట్ ఏరియాలోనే ఆగిపోయిందండి. అది దానికి వీల్కి ఏదో స్క్రూ లూజ్ అయిందని చెప్పేసి మొత్తం మధ్యలో వచ్చేసి ఆగిపోయింది. One to fif one hour one and half hour వరకు అసలు అది వర్క్ కాలేదు. సో మాకైతే మేము బుక్ చేసుకున్న ట్రైన్ మిస్ అయిపోయింది. సో ఇంకా ఆ తర్వాత వెళ్ళిపోతున్న ట్రైన్ కోసం అంటే ఇది మాకు వెళ్ళిపోయిన అంటే ఆ ట్రైన్ వెళ్ళిపోయింది మేము బుక్ చేసుకుంది. దాని తర్వాత మేము జనరల్లో ఎక్కాల్సి వచ్చింది. ఇంకా జన సో మేము అనుకున్న టైం కన్నా చాలా చాలా డిలే అయిపోయింది. ఇక అదో ఇదో ఇంకా టైం స్పెండ్ చేసి ఆ తర్వాత నిమ్మలంగా ఖమ్మం ఖమ్మం చేరుకున్నాం అనమాట. Night eight thirty eight forty అయిందనమాట. ఫైనల్గా ఇలా మా ఊరు వచ్చేసి బతుకమ్మ ఆడుతున్నాను.
మా భూమా సంబరాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో మమ్ము కరుణించి కాపాడు బతుకమ్మ.
మీలో బతుకమ్మ అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. అలాగే మీకు ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. Thank you.